శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై ఇరవై మూడవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి ఆర్థిక పరిస్థితి అనేది కాస్త ఇబ్బందికరంగా మారబోతోంది. కుటుంబ బాధ్యతలు మీకు రేపటి రోజున పెరగనున్నాయి. మీ ఆలోచనలు రేపటి రోజున నిలకడగా సాగవు. కొన్ని పనులు మీరు రేపటి రోజున వాయిదా వేస్తారు. వ్యాపారస్తులకు మీ పనులు మందగిస్తాయి. వ్యాపారులకు ఆకస్మిక ప్రయాణాలు తప్పవు. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో ఆకస్మిక మార్పులు సంభవించనున్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి బాధ్యతలు పెరిగినా కానీ సమర్థవంతంగా మీరు మీ పనులను నిర్వహిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో మీరు రేపటి రోజున అనుబంధాన్ని బలపరుచుకుంటారు. పనిలో మీకు విజయం అనేది పొందేటటువంటి రోజుగా రేపటి రోజు ఉండబోతోంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి అనుకోని లాభాలు అందుకుంటారు. పనిలో పోటీతత్వం పెరగడంతో మీకు తీరిక అనేది కనిపించదు. ఇక జీవిత భాగస్వామితో టైం స్పెండ్ చేయాలి అని ఆలోచిస్తారు. మీరు మొదలుపెట్టినటువంటి ఏ పనిలో అయినా కూడా ఇతరుల సహకారం మీరు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా మీరు పురోగతిని సాధిస్తారు. శుభవార్తలతో మీకు రేపటి రోజున కొంత ఉత్సాహం కలుగుతుంది. రేపటి రోజున అవివాహితులకు పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక మీ నిజమైన స్నేహితులు ఎవరో, శత్రువులు ఎవరో రేపటి రోజున ఒక సంఘటన ద్వారా తెలియబోతూ ఉంది. ఇంట్లోని కార్యక్రమాలు జరుగుతాయి. మీ నిర్ణయాలకు పెద్దలు గౌరవిస్తారు. రేపటి రోజున మీరు అయితే కొన్ని సమస్యలను అయితే అధిగమిస్తారు. అందువల్ల మీ దినచర్యను క్రమబద్ధీకరించుకోవాలి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. లేకుంటే మీరు తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి. కుంభరాశి వారు రేపటి రోజున విఘ్నేశ్వరుడిని పూజించాలి, విష్ణువుని పూజించాలి. ఇక రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.